నమస్కారం బాబు hariramajogayya గారు, మహానుభావులు, ధర్మప్రభువులు, బాగా చేశారండి. నమస్కారం అండి బాబు mudragada పద్మనాభం గారు, శబాష్ శబాష్ అండి బాబు. తుప్పట్టి నినువండి బాబు మీరు. అవునండి బాబాయ్ గారు, తుప్పట్టి నినువండి బాబాయ్ గారు. మళ్ళీ లేఖ రాసేసారు. అయ్యి బాబోయ్ బాబోయ్, లేఖ చాలా బాగా రాస్తారంట మీరు. చిత్రగుప్తుడు కూడా పనిచేయడు అంటాడు బాబు మీ లేఖలు రాయడానికి. అయ్యి బాబోయ్, ఓ చాలా బాగా రాస్తారు లేఖలు. జోగయ్య గారు రాసేవారు, ఆయన చిత్రగుప్తుడు పనిచేయరు లేఖలు. ఈ దేనికండి లేఖలు? మనకు పొడుచుకోనకండి లేఖలు బాగా పొడుస్తారండి. కొన్నాకే మనం తొత్తలు ఎవరో లేవండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు పొడరండి, ఎవరు మనమే మన కాపు నాయకుని పొడిచేయాలండి, కస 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 పొడిచేయాలండి. అయ్యి బాబోయ్ బాగుంటారండి బాబు మీరు అందరూ. ఎంతలాగా ఏంటన్నది నాకు అర్థమవుతలేదండి అసలు. ఇంతలాగా అందంగా మనం ఎలా పుట్టామన్నది మనకు అర్థమవుతలేదండి. నాకు అదే వచ్చిందండి ఎక్కడైనా సరే. మీ అబ్బాయి గారినేమో వైసీపీలోకి వెళ్ళిపోడా, మీరేమో సీఎం గారినేమో సీఎం కింద ఏమో పవన్ కళ్యాణ్ గారు చేయాలా, లేదా 50 సీట్లు చేయాలా, 100 సీట్లు చేయాలా? మనం ఓపుకుండి ఎడుతులేదు, ఓరు కట్టి ఎడుతులేదు. మీ అబ్బాయి గారేమో వైసీపీలో పంపారు, మీరేమో లేఖలు రాస్తున్నారు, ప్రేమ లేఖలు. ఎందుకండి? సరిగ్గా చెయ్యాలి. మీలాంటి అనుభవశాలులు సలహాలు చెప్పాలి. సలహాలు ఏం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చెప్పాలంటలేదు, మీ అనుభవం చెప్పాలి. ఆయన చెప్పి చెప్తలేదు. 100 సీట్లు, 30 సీట్లు, సీఎం 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు సీఎం ఈ చెప్పకూడదు. ఓ చుట్టూ గెలిపించి ఓ చుట్టూ నిలబడి ఆ బాటలో చేస్తే అది. mudragada పద్మనాభం గారు ఉన్నారు, 5% రిజర్వేషన్ తీయించేసాడు. అప్పుడు ఆయన లేఖలు రాయలేదు, ప్రేమ లేఖలు ఏ లేఖ రాయలేదు. ఇప్పుడు ఈయన సీఎం కింద అయ్య బాబాయ్ సపోర్ట్ ఇచ్చేద్దంటే ఈయన ఇంటికి ఒక 2 రోజులు లేట్ అవుతే బాబు అలిగించేసి అప్పుడు ఈయన తుప్పు మట్టిను, ఈయన ముక్కు తుప్పు, తుప్పలాంటి ముక్కు, ముక్కలాంటి ముక్కు అంటున్నాడు. మహానుభావులు, ధర్మప్రభువులండి బాబు, శ్రీకృష్ణ దేవరాయలు వంశాలు బిడ్డలు మనం. అబ్బబ్బబ్బబ్బా, బాగా చేస్తామండి బాబు మనం ఇంతలాగా. ఏం చూసి నేర్చుకోవాలి మనం. మీలా లేఖలు రాసి వీళ్ళు చూసి నేర్చుకుంటే సీఎం గారు ప్రధానమంత్రి అయిపోతారు పవన్ కళ్యాణ్ గారు. అది ప్రధానమంత్రి అయిపోయినాక అవకాశాలు ఉన్నాయి. మీలాంటి పోయిట్లు అందరూ పక్కన ఉంటే ప్రధానమంత్రి అయిపోయి ఇంకా ఏమైనా పైన ఏమైనా ఉంటే అది కూడా అయిపోతారు బాబు. మహానుభావులు, ధర్మప్రభువులు, మీరు మారండి. మీరు మార్చితేనే సీఎం అవునంత లెక్క పవన్ కళ్యాణ్. వెనకాల చంద్రబాబు నాయుడిని పుడుతులేదు, జగన్మోహన్ రెడ్డి గారిని పుడుతులేదు. మనమే పవన్ కళ్యాణ్ గారి కోట్లు ధర్మప్రభువులు బాబు. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఎంత అందంగా ఎలా పుట్టామో అన్నది నాకు అర్థమవుతలేదు. మనం అందరం శ్రీకృష్ణ దేవరాలు ఊసుం పెట్టలు పట్ట.
మహానుభావులు. అదండి, అది చేతలు రిజర్వేషన్ తీసేసినప్పుడు అస్సలు ఎవ్వరికే బాధలేదు, ఒక లేఖ కూడా రాలేదు. ఈయనేమో hariramajogayya గారు మహానుభావులు, ధర్మప్రభువులు. ఈ ఉట్టి మీరు ఎలాగెడతారో ఏమని కొడుకుని దాంట్లో పంపించేయడు. ఆయన ఏమంటున్నాడు, ఎంత దొంగోడికి ఎంత పదవులు ఇస్తాడు, ఎంత మంచి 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 పదవులు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు గతంలోని. ఇప్పుడు ఈయనకి హోమ్ మినిస్టర్ ఇచ్చేస్తారండి, హోమ్ మినిస్టర్ అండి hariramajogayya గారు వాళ్ళ అబ్బాయి గారికి హోమ్ మినిస్టర్ అండి. అబ్బాయి కొట్టే ఛాన్స్ అందేసింది, అందేసింది. ఈయనకి అందేసిందంట, ఈయనకి అందలేదంట. అబ్బబ్బబ్బబ్బ, శభాష్ అండి బాబు, మహానుభావులు, ధర్మప్రభువులు. గోయిందా గోయిందా.
మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.